నెల్లూరు జిల్లా కావల్లో Janasena పార్టీ ఇన్ఛార్జి అళహరి సుధాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. శివాలయంలో పూజలు నిర్వహించి అనంతరం తాళ్లపాలెం గ్రామంలోని అనాథాశ్రమంలో పిల్లలకి భోజనం ప్యాకెట్లు పంపిణీ చేశారు. Janasena పార్టీ కార్యాలయంలో కేక్ను కట్ చేసి అన్నదానం చేశారు. అళహరి సుధాకర్ జన్మదినం సందర్భంగా నియోజకవర్గంలో అన్ని మండలాల్లో వేడుకలు నిర్వహించినట్లు జన సైనికులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Janasena party I T coordinator Pasupuleti Balu, Augustine, మండల అధ్యక్షులు తిరుమల శెట్టి వెంకటేష్, వీర మహిళలు పాల్గొన్నారు.
అమ్మాయి చెప్పింది ఇంటికి. Happy birthday to you Alahari Sudhakar sir.
జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా కావలి శివాలయంలో ఉదయాన్నే అభిషేకంతో స్టార్ట్ అయ్యి తర్వాత తాళ్లపాలెంలో ఉన్నటువంటి అనాథాశ్రమంలో మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ, వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, వస్త్రాలు దానం చేయడం కానీ ప్రతి ఒక్కటి చేయడం జరిగింది. దాని తర్వాత పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ అనేది జరిగింది. ఇక్కడే భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్క మండలం నుంచి మండల అధ్యక్షులు కానీ, కావలి టౌన్ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేశారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి జన సైనికులు మరియు వీర మహిళలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అయితే నవంబర్ పదహారు అనేది ఒక శుభదినమైన రోజుగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి అళహరి సుధాకర్ గారు చాలా గొప్ప వ్యక్తి అయినప్పటికీ ఈ నియోజకవర్గానికి Janasena పార్టీ తరపు నుంచి ఇన్ఛార్జిగా ఉండడం మా జన సైనికులు అందరూ చేసుకున్న పుణ్యము ఏదో కానీ ప్రతిఫలం రూపంలో ఒక అదృష్ట రూపంలో మాకు అళహరి సుధాకర్ గారు మాకు కావలి నియోజకవర్గంలో ఉండడం చాలా శుభసూచకం. అయితే నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడ సమస్య ఉందంటే అక్కడికి తక్షణం పోయి కూర్చునే వ్యక్తి, తక్షణం ఆ సమస్యకి పరిష్కారం చూపే వ్యక్తి అయి ఉండడం మాకు చాలా గర్వంగా ఉంటుంది. అయితే ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము వేరే ప్రోగ్రాంలు కూడా చాలా చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఈరోజు పొద్దున శివాలయంలో పూజా కార్యక్రమం నిర్వహి నిర్వహించాం. తదుపరి తాళ్లపాలెం గ్రామంలో అనాథాశ్రయానికి వెళ్ళి బియ్యం అయితేనేమి, కూరగాయలు అయితేనేమి, బట్టలు అయితేనేమి, నిత్యావసర సరుకులు మొత్తం అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.